హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జానకి గారు, ధరణి వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు. రుద్రాని రూమ్లోకి వెళ్ళి నేహాని రెడీ చేసి తను రెడీ అయి హాల్లోకి వస్తు తీసుకెళ్తుంది. రుద్రాని, రంగమ్మ నేను గుడికి వెళ్తాను అని వెళ్తుండగా నేహ చాక్లెట్ నేను వస్తాను అని అంటుంది. రుద్రాని వస్తావా? సరే. రంగమ్మ అమ్మాయి గారు మీరు హాస్పిటల్ కూడా వెళ్తారు కదా? రుద్రాని పర్లేదు రంగమ్మ నేను చూసుకుంటానని తీసుకెళ్తుంది. గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని హాస్పిటల్కి వెళ్తారు. నేహ చాక్లెట్ డాడీకి ఎలా ఉంది? రుద్రాని పర్లేదమ్మా, ఇంకొన్ని రోజుల్లోనే తగ్గిపోతుంది. నేహ నాకు ఒకసారి డాడీని చూడాలని ఉంది. రుద్రాని వద్దమ్మా తర్వాత చూపిస్తాను. నేహ లే చాక్లెట్ నేను చూస్తాను అని ఏడుస్తుంది. రుద్రాని సరే అని సురేష్ దగ్గరికి తీసుకెళ్ళి సురేష్ పడుకున్న బెడ్పై కూర్చోబెడుతుంది. నేహ డాడీ నీకు ఒంట్లో బాగాలేదంట కదా, చాక్లెట్ చెప్పింది నీకు తొందరగా తక్కువ అవుతుంది. నేను గుడికి వెళ్ళాను, దేవుడికి చెప్పాను మా డాడీకి ఏం కాకుండా చూడమని అని తన చేతిలో ఉన్న కుంకుమ తీసి సురేష్ నుదుటి మీద పెట్టి ముద్దు పెట్టి రుద్రాణిని చూస్తుంది. రుద్రాణి నేహాని అలాగే చూస్తుంది. నేహ చాక్లెట్ డాడీకి ఏం కాదు కదా? రుద్రాణి కళ్ళ నిండా నీళ్లతో నేహాని ఎత్తుకుని హత్తుకొని ఏం కాదమ్మా అని గట్టిగా పట్టుకుంటుంది. మనసులో నీకు ఇంత పెద్ద మనసు ఆ దేవుడు ఎలా ఇచ్చాడు తల్లి? తన్ని తాను కంట్రోల్ చేసుకుని నేహ వెళ్దామా? నేహ ఆ సరే. రుద్రాని నర్సుని చూసుకోమని చెప్పి నేహాని తీసుకుని వెళ్తుండగా రాత్రి డ్యూటీ వేసిన డ్యూటీ డాక్టర్ కనిపిస్తాడు. అతని దగ్గరకు వెళ్ళి నైట్ మీరు ఎక్కడికి వెళ్ళారు అని కోపంగా అడుగుతుంది. డ్యూటీ డాక్టర్ అది అది అని నీళ్లు నములుతాడు. రుద్రాని పోనీ నేను చెప్పనా, నీ గర్ల్ ఫ్రెండ్తో కలిసి షికార్లు కొట్టావు అవునా? డ్యూటీ డాక్టర్ తలదించుకుంటాడు. రుద్రాని రాత్రి నేను రావటం కొంచెం ఆలస్యమైనా అక్కడ నిండు ప్రాణం పోయేది. ఇదే నా పేషెంట్ పైన మీ responsibility. Duty doctor sorry doctor. Rudrani it's okay, ఇంకోసారి ఇది రిపీట్ అయితే మాత్రం సీ సీరియస్ యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది, జాగ్రత్త. Duty doctor okay doctor. Rudrani నేహన్ తీసుకుని తన క్యాబిన్కి వెళ్తుంది. ఓపీ చూడడంలో పడిపోతుంది. మధ్యాహ్నం కావడంతో తినేసి క్యాబిన్కి వెళ్తుండగా అక్కడికి చారి కృష్ణగారి పిఏ వచ్చి రుద్రాని అమ్మ అని పిలుస్తాడు. రుద్రాని తిరిగి చూసి చెప్పండి అంకుల్ అంటుంది. చారి సార్ మిమ్మల్ని రమ్మన్నారమ్మా. రుద్రాని సరే అని అక్కడి నుండి కృష్ణగారి రూమ్కి వెళ్తుంది. డాడ్ పిలిచారా? కృష్ణగారు ఆ కన్నా రా, నేహ కూడా వచ్చిందా? రామ్మా ఈ తాతయ్య దగ్గరికి అని ఎత్తుకొని తన చైర్లో ముందు ఉన్న టేబుల్పై కూర్చోబెడతారు. రుద్రాని ఏంటి డార్లింగ్ పిలిచావు? కృష్ణ గారు అవునమ్మా, ఒక ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది. నేను రావటానికి టూ డేస్ పడుతుంది. నీకు చెప్దామని పిలిచాను. రుద్రాని డార్లింగ్ వెళ్ళాలా? కృష్ణ గారు నువ్వు డల్ అవ్వకు తల్లి. ఈ మీటింగ్ అయిపోతే మనం జాతరకు వెళ్ళొచ్చు. ప్రాజెక్టు కూడా నువ్వు చేస్తున్నావు, ఇంకా నో ప్రాబ్లం, ఓకేనా? రుద్రాని okay dad. Krishna గారు నువ్వు అలా డల్గా ఉండకు కన్నా. పోనీ మీటింగ్కి రాము అంకుల్నైనా సాగర్ని అయినా పంపిస్తాను, లేకపోతే క్యాన్సిల్ చేయిస్తాను. రుద్రాని వద్దు డాడ్, మీరు వెళ్ళండి అని స్మైల్ ఇస్తుంది. కృష్ణ గారు అలా నవ్వు కన్నా, నువ్వు నవ్వుతూ ఉంటే నాకు ఎంత స్ట్రెస్ అయినా ఇట్టే పోతుంది. రుద్రాని తిన్నారా డాడ్? కృష్ణ గారు ఇప్పుడు తింటాను కన్నా. రుద్రాని అదేంటి ఇంకా తినకపోవడం? చారీ అంకుల్ ఫుడ్ తీసుకొని రండి, అలాగే మీరు కూడా తెచ్చుకోండి. చారీ అలాగే అమ్మా అని వెళ్ళి తీసుకొస్తాడు. రుద్రాని ఫుడ్ తీసుకొని అంకుల్ మీరు కూడా తినండి అని కృష్ణగారిని తినిపిస్తుంది. చారీ మనసులో మీది ఎంత మంచి మనసమ్మా, ఈ కాలంలో సొంత తల్లిదండ్రులనే పట్టించుకోవడం లేదు. అలాంటిది నేను మీ దగ్గర పిఏగా జాయిన్ అయినప్పటి నుండి ఏ రోజు నన్ను ఏం ప్రా ఎంప్లాయీగా చూడలేదు, మీ ఇంట్లో మనిషిగా చూశారు అని అనుకుని మనస్ఫూర్తిగా రుద్రానికి thanks చెప్పుకుంటాడు. మనసులోనే కలకాలం సంతోషంగా ఉండు తల్లి. కృష్ణ గారు నువ్వు తిన్నావా కన్నా? రుద్రాని తిన్నా డాడ్, మీరు తినండి అని తినిపించి చున్నీతో తన తండ్రి మూతి తుడుస్తుంది. చారి వాళ్ళని అలాగే చూస్తాడు. రుద్రాని ఏంటి అంకుల్ అలా చూస్తున్నారు? చారి అమ్మ మీరు సరికి తినిపించి మూతి తుడుస్తుంటే తల్లి బిడ్డకి తినిపించి మూతి తుడిచినట్టు ఉంది. కృష్ణ గారు నా కన్నా నిజంగా నా అమ్మే, అందుకే తనకి మా అమ్మ పేరు పెట్టాను రుద్రాణి అని అని రుద్రాణి నుదుటిపై ముద్దు పెట్టి హగ్ చేసుకుంటాడు. Rudrani love you darling. Okay dad, నేను ఇంటికి వెళ్తాను. కృష్ణ గారు ఓకే కన్నా. రుద్రాణి పద నేహ వెళ్దాం. నేహ చాక్లెట్ నేను తాతయ్యతో వస్తా అని కృష్ణగారి మెడ చుట్టూ చేతులు వేస్తుంది. రుద్రాణి నేహ తాతయ్యకి పనుందిరా, తా తర్వాత వస్తారు, మనం వెళ్దామని తీసుకుని వెళ్తుంది. ఇంట్లోకి వెళ్ళి ఇద్దరు ఫ్రెష్ అయ్యి హాల్లోకి వచ్చాక నేహ చాక్లెట్ నేను జై అన్నతో ఆడుకుంటాను. రుద్రాణి సరే అని తీసుకెళ్తుంది. రుద్రాణి హాయ్ అక్క, జై వచ్చాడా? ధరణి హాయ్ రుద్ర వచ్చాడు. రుద్రాణి ఎక్కడున్నాడు? ధరణి రూమ్లో హోంవర్క్ చేస్తున్నాడు. రుద్రాణి నేహ అన్నయ్య హోంవర్క్ చేశాక ఆడుకో సరేనా? నేహ సరే. రుద్రాణి ధరణి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అక్కడికి రామ్ సాగర్ రామ్ గారు సాగర్ గారు వస్తారు. Rudrani hi uncle, hi Sagar గారు. రాము గారు సాగర్ హాయ్.
ధరణి అక్కడి నుండి కిచెన్లోకి వెళ్తుంది. వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. జై వచ్చి నేహతో ఆడుకుంటాడు. ధరణి కాఫీ తీసుకొచ్చి రామ్ గారికి, సాగర్ గారికి ఇస్తుంది. వాళ్ళు తీసుకొని తాగుతుంటారు. రామ్ గారు, అమ్మ ధరణి, మీ అత్తమ్మ అమ్మమ్మ ఎక్కడమ్మా? ధరణి, గుడికి వెళ్ళారు మామయ్య. రాము గారు సరే అమ్మా అని అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోతాడు. సాగర్ కూడా తన రూమ్కి వెళ్ళిపోతాడు. రుద్రాని, నేను కూడా వెళ్తానక్క. ధరణి, ఎక్కడికి? ఉండు. రుద్రాని, లేదక్క వర్క్ ఉంది. ధరణి, సరే. రుద్రాని, నేహ పద వెళ్దాం. నేహ, నేను రాను, జై అన్నయ్యతో ఆడుకుంటాను. ధరణి, ఉండని రుద్ర, నేను తర్వాత పంపిస్తాలే. రుద్రాని, సరే అక్క. అక్కడి నుండి వెళ్తుంటే కౌసల్య గారు, జానకి గారు వస్తారు. రుద్రాని, హాయ్ ఆంటీ. హాయ్ అమ్మమ్మ. జానకి గారు, హాయ్ అమ్మ. రుద్రాని, సరే నేను వెళ్తాను. కౌసల్య గారు, ఎక్కడికి వెళ్ళేది? రుద్రాని, ఇంటికమ్మమ్మ, వర్క్ ఉంది. కౌసల్య గారు, సరే అమ్మా. రుద్రాని అక్కడి నుండి వెళ్తుంటే ధరణి కళ్ళు తిరిగి సోఫాలో పడిపోతుంది. రుద్రాని, జానకి గారు, కౌసల్య గారు కంగారుగా ధరణి దగ్గరికి వచ్చి సరిగ్గా పడుకోబెడతారు. రుద్రాని ధరణిని చెక్ చేస్తుంది. కౌసల్య గారు, కన్నా ఏమైంది? రుద్రాని, కంగారు పడాల్సింది ఏం లేదు అమ్మమ్మ, అక్క కన్సీవ్ అయింది. జానక్ గారు, కౌసల్య గారు హ్యాపీగా ఫీల్ అవుతారు. రామ్ గారు, సాగర్ గారు అప్పుడే అక్కడికి వస్తారు. ధరణి పడుకోవడం చూసి సాగర్ కంగారుగా ధరణి దగ్గరికి వెళ్ళి రుద్రాని ఏమైంది అని అడుగుతారు. కౌసల్య గారు చెప్పబోతుంటే రుద్రాని చేయి పట్టుకుని ఆపి రుద్రాని, సాగర్ గారు మీరు ఇలా చేస్తారని అనుకోలేదు. సాగర్, నేనేం చేశాను? రుద్రాని, నేను అదే అడుగుతున్నాను, మీరు ఇలా చేస్తారా? వీళ్ళని చూసి జానకి గారు, కౌసల్య గారు నవ్వుకుంటారు. సాగర్, నేనేం చేశాను? రుద్ర ప్లీజ్ ఏమైందో చెప్పు. రుద్రాని, చేసిందంతా చేసి మళ్ళీ నన్ను అడుగుతారా? సాగర్, రుద్ర ప్లీజ్ టెన్షన్ పెట్టకు. రుద్రాని, ఏం చేశారా? అక్కని తల్లిని చేశారు. సాగర్, నేను తల్లిని చేయడం ఏంటి? ఒక నిమిషం రుద్రాని ఏమన్నదో అర్థమై నిజమా రుద్ర అని అంటారు. రుద్రాని, నిజం సాగర్ గారు. ధరణి కళ్ళు తెరిచి అందరినీ చూస్తూ ఏమైంది అని అడుగుతుంది. రుద్రాని, అక్క అది. కౌసల్య గారు రుద్రాని చేయి పట్టుకుని ఆపుతుంది. సాగర్, ధరణి నువ్వు మళ్ళీ తల్లివి కాబోతున్నావు. ధరణి సంతోషంగా నిజమా? సాగర్, ఉమ్. రుద్రాని, అక్క రేపు హాస్పిటల్కి రండి, చెక్ చేస్తాను. రుద్రాని, సరే రుద్ర. రుద్రాని, ఇంక నేను వెళ్తాను. కౌసల్య గారు, ఎక్కడికన్నా వెళ్ళేది? ఇంత మంచి న్యూస్ తెలిసింది, నోరు తీపి చేసుకోకుండా వెళ్తా అంటున్నావు అని కౌసల్య గారు కిచెన్లోకి వెళ్ళి పాయసం చేసి తీసుకుని వస్తారు. ఒక కప్పు సాగర్కి ఇచ్చి ధరణికి తినిపించమని అంటుంది.